చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ అందు భయమే భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వు ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ఏం లేదండి, సౌండ్ సిస్టంలో వైర్లు కలిసిపోయినాయండి. దానివల్ల ఎన్నిసార్లు ట్రై చేసినా ఓవర్లోడ్ ఓవర్లోడ్ ఒకవేళ కాలిపోద్దాం భయం వేసింది. వైర్ కట్ చేస్తాను, దానికి కూడా ఏదో అయింది, వైర్ ఏదో అయింది, చూద్దాం. నేను మీతో టీ తాగొద్దు అన్న,
ఆ!
ఆయన తాగడని అందరినీ మానేయమంటున్నాడు అని అంటారు, అంతే కదా. చికెన్ తినొద్దు అన్న, ఆయన తిండు కాబట్టి అందరిని తినొద్దు అంటాడని అంటారు, అనుకుంటాం కదా.
ఆ! హ్మ్. అదే. అదే.
తెల్ల బట్టలే వేసుకోండి అన్న, ఆయన అయితే అసలు వేయడు కానీ మనం తెల్ల బట్టలు వేసుకోమన్నాడు అంటారు. ఒకరు అనుకుంటాం.
అదే ఉదాహరణ.
అది ఎందుకు అనేది చెప్పాను అనుకోండి, మీకు ఈజీగా అర్థమైంది. మీరు గుర్తుంచుకోండి, మన బాడీలో ఎముకలు చాలా ప్రమా ప్ర ప్రాముఖ్యమైనవి.
ముఖ్యమైనది.
ఎముకలు ఎముకలు దృఢంగా ఉన్నాయి అనుకోండి, ఎముకల మధ్యలో మజ్జ అని ఉంటుంది, నల్లగా ఉంటుంది అది మజ్జ.
హ్మ్. అవునవును.
దాంట్లో నుంచే మనకి బ్లడ్ అనేది తయారైద్ది.
బ్లడ్. హ్మ్.
ఎముకలు గట్టిగా ఉన్నాయనుకోండి, పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడ్డారు, ఆడి మీద ఇరవై మంది పడినా కింద ఉన్నవాడికి కాలు కానీ చేయి కానీ ఏం ఎరగదు.
హ్మ్.
అదే సైకిల్ తొక్కితే జస్ట్ ఇలా జారి కింద పడంగానే ఎముక మూడు మొక్కలు ఇరిగిపోతుంది.
టప్‌మని.
కారణం ఏంటంటే కాల్షియం లోపం వల్ల.
ఉండటం.
కాల్షియం ఫుల్గా ఉంటే ఎముకలు గట్టిగా ఉంటాయి, కీళ్ళవాతం రాదు, వెన్నుపూస చాలా గట్టిగా ఉంటుంది, మంచి ఆలోచనలు వస్తే మంచిగా బ్లడ్ పడుద్ది.
హ్మ్. అవును.
ఇది కాల్షియం యొక్క గొప్పతనం.
ప్రాబ్లమ్.
కాల్షియం గొప్పతనాన్ని గురించి గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి వారానికి రెండు సార్లు కాల్షియం ట్యాబ్లెట్లు కూడా పిల్లలకి అందిస్తారు.
హ్మ్.
ఓకేనా? ఈ కాల్షియం అనేది డైరెక్ట్గా మనం తీసుకుంటే కుదరదు.
హ్మ్.
మన బాడీలోకి ఆహారాన్ని బాడీలోకి పంపిస్తే బాడీ ఆ పదార్థంలో ఉన్న కాల్షియాన్ని పీల్చుకుంటుంది.
హ్మ్.
ఇది ప్రాసెస్, జాగ్రత్తగా గమనించండి.
అలాగే సార్.
మనం తోటకూర తిన్నాం, తోటకూరలో కాల్షియం ఉంది.
ఆ! ఆ!
పాలు తాగాం, పాలలో కాల్షియం ఉంది.
హ్మ్.
మన బాడీలో తాగి తాగి తీసుకున్న తర్వాత తాగిన తర్వాత మన బాడీ ఏం చేస్తుందంటే ఆ ఉన్న కాల్షియాన్ని పీల్చుకుని ఎముకలకి అందిస్తుంది.
అవును సార్.
ఇది కరెక్ట్.
హ్మ్.
ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం మన ఏరియాలో కానీ చుట్టుపక్కల ఏరియాలో టీ తాగడం అనేది లేదండి, కూల్ డ్రింక్స్ తాగడం లేదు, కేకులు తినడం లేదు.
ఆ!
ఉన్నాయండి?
లేదు సార్.
లేవు. కొత్తగా వచ్చిన అలవాటు ఏం చేసిందంటే, ఇప్పుడు ఒక గ్లాస్ టీ తాగాం మనం, అంతకుముందు తోటకూర వేసుకుని పల్లెడు అన్నం తిన్నాం, అయిపోయిన తర్వాత ఒక గ్లాసు టీ తాగాం.
సార్. హ్మ్. హ్మ్.
పొయ్యేలకి ఇచ్చి నీళ్ళు పోసినట్టే.
ఆరిపోద్ది.
నువ్వు ఎంత బలమైన ఆహారం తిన్నా నువ్వు టీ తాగడం వల్ల ఏమైందంటే నీకు తోటకూరలో ఉన్న కాల్షియం బాడీ పీల్చుకోకుండా కెఫిన్ అనే విష పదార్థం అడ్డం పడుద్ది.
ఇప్పుడు తాగుతారా తాగరా? ఇది వివరంగా మీకు చెప్తే అర్థమవుతుందని ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి హెల్త్ టిప్ అండి. ఇది వాక్యంతో పాటు ఆరోగ్యం కూడా మీకు నేర్పిస్తాం. ఈరోజు చెప్పేది ఏంటంటే కాల్షియం గురించి. ఓకేనండి.
అలా.
కాల్షియం శరీరం పీల్చుకుంటే మన శరీరం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎముకలకు చాలా ముఖ్యమైన ఖనిజం ఇది. ఏంటది? కాల్షియం. ఒకటి ఎముకలు దృఢంగా ఉంటుంది, ఇంకోటి పళ్ళు కూడా గట్టిగా ఉంటాయండి, దంతాలు కూడా బలంగా ఉంటాయి, రక్తం బాగా ఉత్పత్తి అవుతుంది, నాడీ మండలం మెదడు మొత్తం అన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
హ్మ్.
ఇది కాల్షియం వల్ల ఉపయోగాలు.
ఉపయోగం.
ఇది లోపిస్తే ఎముకలు బలహీనం అయిపోతాయి, కింద పడిన వెంటనే ఇరిగిపోతాయి, అన్న రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి.
హ్మ్. ఎముకలు. అది.
ఒకటి రెండు అని నేను చెప్పలేను, మెయిన్ అదే కదా, రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి.
హ్మ్.
మరి శరీరం నుండి ఈ పదార్థాలు ఏం చేస్తాయి అంటే కాల్షియాన్ని పీల్చుకుంటాయంట.
హ్మ్.
ఇదేంటి, మనం తిన్న ఆహారంలో నుంచి కాల్షియాన్ని మన బాడీ పీల్చుకుంటే, నేను చెప్పే ఐదు రకాల ఆహార పదార్థాలు ఏం చేస్తాయి అంటే బాడీలో ఉన్న కాల్షియాన్ని ఇవి పీల్చేసుకుంటాయంట. ఇది తేడాగా ఉన్నట్టుంది కదండి.
హ్మ్.
తిన్న ఆహారంలో కాల్షియం బాడీ పీల్చుకుంటే బాగుంది, కానీ మనం తిన్న కొన్ని పదార్థాలు అసలు మన బాడీలో ఉన్నదని పీల్చేసుకుంటాయంట.
అది
చూడండి, లోపం వస్తుందా అతి లోపం వచ్చేస్తుందండి, బాగా లోపం వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
అవి ఏంటో చూద్దాం. మొదటిది శీతల పానీయాలు.
డ్రింక్స్.
మీ అందరికీ తెలుసు, అతి చల్లని కూల్ డ్రింక్స్.
రైట్.
దీంట్లో ఏముంటాయంటే ఎక్కువగా ఫాస్ఫోరిక్ యాసిడ్ ఉంటుందండి.
అటు చూడు డ్రింక్స్ అన్న.
ఫాస్ఫోరిక్ యాసిడ్ మాకు మీకు తీదనం అంతా పంచదార బెల్లం కాదండి, అది ఒక యాసిడ్.
ఆ డ్రింక్స్. హ్మ్.
మీ అందరికీ తెలుసు, సోడాలు తయారు చేసేటప్పుడు బిందెడు నీళ్ళలో ఎంత మొ ఎంత వేస్తే చాలు బిందెడు నీళ్ళు తీగ అయిపోతాయి. అలాగే అలాగే ఈ కూల్ డ్రింక్లో కలిపేదంటే ఫాస్ఫ ఫాస్ఫారిక్ యాసిడ్ కలుపుతారు.
ఫాస్ఫరిక్ యాసిడ్.
దీనివల్ల ఏమైందంటే మంచి అసలు నువ్వు ఎంత తీగ ఉంటుంది అంత తీగ ఉంటుంది, అస్సలు కూలింగ్లో పెట్టకుండా తాగంటే తాగలేరు, యాసిడ్ తాగినట్టు ఉంటుంది.
ఆ! అది.
కూలింగ్ వల్ల మన నోరు ఏం చేస్తుందంటే అతి చల్లని అతి వేడి పదార్థాలను గుర్తించలేదు ఇది, ఇక అలా లోనికి వెళ్ళిపోవటం అంతే.
తీగ. ఆ! I see.
ఓకేనా? ఇది ఏం చేస్తుంది, ఎక్కువగా పార్టీల్లో ఫంక్షన్లో దీన్ని ఎక్కువగా వాడతారు. ఇది ఏం చేస్తుంది అంటే బాడీలోనికి వెళ్ళి మన బాడీలో ఉన్న కాల్షియం ఇది పీల్ చేసుకుంటుందంట.
Cool.
మనం ఏమంటే నేను అన్ని రకాల ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటున్నానండి అని అనుకుంటాం, కానీ కూల్ డ్రింక్ తాగావు, తాగటం వల్ల ఏమైందంటే ఇక నీకు కాల్షియం లోపం అనేది సవరించబడదు, నువ్వు ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా కుదరదు.
హ్మ్. హ్మ్. వచ్చారు.
కూల్ డ్రింక్ అనేది పూర్తిగా ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి పూర్తిగా మానేసేయండి.
హ్మ్.
మీ ఎముకలు చాలా గట్టిగా తయారవుతాయి, రక్తం కూడా బాగా పడుద్ది. ఇక తాగకూడదంటే తాగకూడదు అంతే. తాగుతానంటే నేను చేసేది ఏం లేదు.
అది.
మీరు కష్టపడి ఆహారం తిని కాల్షియం వెళ్ళింది కూడా ఏం చేస్తుందంటే ఇది పీల్ చేసుకుంటుంది. రెండోదండి ఎర్ర మాంసం.
బాగా ఎర్రగా ఉండే మాంసం కూడా ఏం చేస్తుందంటే దీంట్లో ఎక్కువగా యూరిక్ యాసిడ్ ఉంటుంది. దీనివల్ల ఏం జరిగిద్దంటే బాడీలో ఉన్న కాల్షియం కూడా ఇది పీల్ చేసుకుంటుంది.
లాగేసి
మూడోది కేకులు, మిఠాయిలు. కేకులు, మిఠాయిలు అంటే బేకరీ స్వీట్స్, మామూలుగా స్వీట్స్ ఇవి ఏం చేస్తాయి, దీంట్లో ఎక్కువ ఉంటాయి ఏముంటాయి, అధిక శాతంలో చక్కెర పరిమాణం కలిగి ఉంటుంది, తీపి ఎక్కువగా ఉంటుంది.
మిఠాయి. ఉమ్.
దీనివల్ల ఏం జరిగిద్దంటే బాడీలోకి వెళ్ళిన తర్వాత మన బాడీలో ఉన్న ఎముకల్లో ఉన్న కాల్షియాన్ని ఇవి లాగేసుకుని జీవిస్తాయి. ఇప్పుడు ఉన్నదానికి తోడు ఇంకో లేని దాన్ని కొని తెచ్చుకున్నట్టు అయింది కదండి. అసలుకే కాల్షియం లోపంతో బాధపడి ఓ డ్రింక్ ఒకటి, ఒక మిఠాయి ఒకటి, స్వీట్ ఒకటి ఫంక్షన్లో వేసాం.
ఉమ్.
ఆ దెబ్బతో నువ్వు నెల రోజుల నుంచి తిన్న కాల్షియం మొత్తం ఇది లాగేసుకుంటాం. తెల్లవారు నీరసం వస్తుంది. ఏమైందంటే నిన్న ఫంక్షన్ అయింది, ఏమైందంటే నిన్న ఫంక్షన్ అయింది అంతే.
కేక్
ఏమైందంటే ఏం తిన్నామంటే ఏం తినలే, ఏం తినలే, ఏం తినలే. ఐదోదండి. నాలుగోది, మొదటిది ఏంటి? శీతల పానీయాలు, ఎర్ర మాంసం, తర్వాత కేకులు, మిఠాయిలు. నాలుగోది టీ మరియు కాఫీ. టీ తాగొద్దంటే జనాలు ఏమంటారంటే కాఫీ తాగుతాం, టీ మీద కాఫీ మంచిదంట కదండి అంటారు. తలకాయ బద్దలు కొట్టుకోండి, చిన్న సుత్తి అయితే ఏమైంది, పెద్ద సుత్తి అయితే ఏమైంది అని. లేదండి, టీ కన్నా కాఫీ మంచిదండి. రెండిట్లో కెఫిన్ అనే విష పదార్థం ఏమీ చేయదు. ఒకసారి చూడండి, టీ తాగినా కాఫీ తాగినా ఎక్కడ లేని ఉత్తేజం వచ్చేస్తుంది మనకి.
ఉమ్. సరే.
అంటే ఇప్పుడు డ్రగ్స్ అంటారు చూసారా, దాంట్లో ఉన్న డ్రగ్ ఏం చేస్తుంది అంటే మిమ్మల్ని మెదడును ఉత్తేజపరుస్తుంది అంతే, ఏం చేయదు.
ఆ. అంతే.
నీ బాడీ, నీ బా శరీరం నువ్వు మంచి కూరలు వేసుకున్న ఆహారం తిన్నా, ఆ రోజు నువ్వులు వండ తిన్నా కాల్షియం మాత్రం బాడీ పీల్చుకోకుండా ఇది ఏం చేస్తుంది అంటే అడ్డం పడిపోద్ది.
ఉమ్. అది
అడ్డం పడింది అడ్డం పడింది కాకుండా బాడీలో ఉన్న కాల్షియం కూడా ఇది ఏం చేస్తుంది అంటే రివర్స్లో పీల్చేసుకుంటుంది.
దెబ్బతింటారు.
ఇంకెముకలు ఎక్కడ గట్టి పడితే చెప్పండి, బ్లడ్ ఎక్కడ పడుతుంది చెప్పండి. ఐదోది మద్యం. దీంట్లో ఏముంటుందంటే ఆల్కహాల్ ఉంటుంది.
అవును.
ఆల్కహాల్ అంటే ఇది కూడా విష పదార్థం, మంచి పదార్థం. ఇది కూడా ఏం చేస్తుందంటే బాడీలో ఉన్న కాల్షియాన్ని తీసేసుకుంటుంది.
తీసేసుకో.
బాడీలో ఉన్న కాల్షియాన్ని తీసేసుకుంటుంది.
తీసేసుకో.
ఆరోది ఆయిల్ ఫుడ్స్ అంటండి.
ఉమ్.
ఆయిల్ ఫుడ్స్ అంటే నూనెలో దేవి తీసిన ఆహార పదార్థాలు. ఒకటి చెప్పండి, సంక్రాంతికి ఉండే పప్పలు మొత్తం నూనెలో దేవుని.
బూరెలు, బూరెలు, గారెలు, వడలు,
హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసేట్లు ఎయిటీ పర్సెంట్ నూనెలో దేవుని. పూరి, పునుగు, గారి, బజ్జీ, పకోడీ, మీరు ఏదన్నా చూడండి అన్నీ నూనెలో దేవునివే.
పకోడీ, వడ. ఆ, ఆ,
అయితే ఇడ్లీయే తినాలండి అంటారా?
ఆ.
మరి ఇడ్లీయే తినాలండి. ఒకప్పుడు ఇవన్నీ లేవండి.
అవును సార్.
అన్నిటికీ మించింది సద్దన్నం అండి.
ఆ.
రాత్రి నేను రో కుదిరినప్పుడల్లా రాత్రి అన్నంలో పెరిగేసి కలిపేసి ఉంచుతాం. పొద్దున్న ఉల్లిపాయ ముక్క, పచ్చిమిరపకాయ ముక్క, అల్లం, కొత్తిమీర కలిపేసిన ఇంట్లో అందరం టిఫిన్ చేసేస్తాం.
ఉమ్.
బెస్ట్ టిఫిన్ ఈ ప్రపంచంలో. దాంట్లో ప్రో బ్యాక్టీరియా అనేది ముందుగా తయారైపోయి ఉంటుంది, మన బాడీలోకి డైరెక్ట్గా వెళ్ళిపోద్దండి.
వెళ్ళిపోతుంది.
ఇప్పుడు దీంట్లో ఉన్న నష్టం ఏంటంటే అధిక కొవ్వులు ఉంటాయి. అధిక కొవ్వు బాడీలోకి వెళ్ళిన తర్వాత మలమూత్ర విసర్జనలో బయటికి రావాలి అంటే దానికి కొంత కాల్షియం సపోర్ట్ కావాలి. బాడీలోని కాల్షియం తీసుకుని బయటకు వచ్చేది. మేము నమ్మము అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా.
ఒక మనిషికి వాంతులు అవుతుంది, విరోచనాలు అవుతుంది. రెండు వాంతులు అయినాయి, రెండు విరోచనాలు అయినాయి. పడుకున్నాడు గంట సేపు, ఉదయం నుంచి ఏం తాగల, రెండు వాంతులు రెండు విరోచనాలు అయినాయి.
ఉమ్, ఉమ్.
మళ్ళీ అరగంటకి మళ్ళీ రెండు వాంతులు అయినాయి, రెండు విరోచనాలు. నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? తాగల.
కడుపులో
ఇప్పుడు నేను రేత్రి ముందు రోజు తాగినవి ఉంటాయంటే అప్పటి వరకు ఉండవు, పన్నెండు గంటలకు మించి ఉండదు వాటర్.
ఉండు ఉండు.
మరి ఈ నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఫుడ్ ద్వారా. ఫుడ్.
బ్లడ్లో ఉన్న వాటర్ని ఇవి లాక్కుని వాంతి రూపంలో, బ్లడ్లో ఉన్న వాటర్ని లాక్కుని విరోచన రూపంలో బయటకు వస్తుంది. రెండు వాంతులు రెండు విరోచనాలు అయ్యేప్పటికి వీడి మంచమే పడిపట్ట కారణం ఏంటంటే బ్లడ్లో ఉన్న వాటర్ వచ్చేసింది.
ఆ.
ఏం చేసింది ఇది?
బ్లడ్లో ఉన్న వాటర్ లాగేస్తుంది, బయటకు పంపి.
లాగేసుకుంది. లాగేసుకుని వాంతి రూపంలో విరోచన రూపంలో బయటకు వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, బాడీలో ఉన్న కాల్షియం లాక్ లాక్కోగలమంటారు ఇవి?
ఉమ్.
ఏడు పదార్థాలు ఒకటి చెప్పండి.
వేడి పదార్థం.
టీ.
మొదటిది చెప్పండి, Cool drinks అండి.
tea.
ఆ, బొత్సాయ.
Cool drinks.
ఫస్ట్ది కూల్ డ్రింక్స్, రెండోది ఎర్ర మాంసం, మూడోది కే కేకులు మిఠాయిలు, నాలుగోది టీ, ఐదోది
గుడ్. ఎర్ర మాంసం, ఎర్ర మాంసం. బ్యాక్. టీ.
నూనెలో
నూనెలో దేవుడు దేవుడు.
నూనెలో, ఐదోది మద్యం అండి, ఆరోది
ఉమ్.
నూనెలో
ఆయిల్
ఫుడ్స్.
ఫుడ్.
ఫుడ్స్. మరి వీటికి బదులుగా ఏం చేయాలి?
ఉమ్.
ఇవి తినకుండా ఉంటే, నేను తినకుండా నాలుగు సంవత్సరాల నుంచి ఉంటున్నాను కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి టచ్ చేశాను, కానీ చాలా హ్యాపీగా ఉందండి నాకు, ఏ లోపము లేదు.
ఆ. ఆ.
క్రితం సంవత్సరం చాలామంది చాలా బాధలు పడ్డారు, మీకు తెలుసు, అనారోగ్యం బాగోక హాస్పిటల్ చుట్టూ.
అవునవును సార్.
దేవుడి దయ వల్ల నాకు ఏమీ లేదు.
అదే సార్.
ఎందుకంటే నా బ్లడ్ని ఏం చేశానంటే ఇంజిన్ ఆయిల్ మార్చినట్లుగా మార్చేసా.
మార్చి. అవును సార్.
ఏం చేయాలంటే మీకు అలాగే చెప్తారండి, పాలు తాగితే కాల్షియం బాగా పడుతుందండి బాడీకి అంటారు.
ఆ.
పాలు తాగితే కాల్షియం పడదు, గుర్తుంచుకోండి. పాలని పెరుగ్గా మార్చుకుని పెరుగు తిన్నా మజ్జిగ తాగినా మీకు కాల్షియం పడుద్ది.
ఆ.
పాలల్లో నుంచి గ్రహించుకునే దానికన్నా పెరుగులో మజ్జిగలో ఈజీగా బాడీ కాల్షియాన్ని అబ్జర్వ్ చేసుకుంటుందంట. ఓకేనా? తర్వాత ఆకుకూరలు, నేను కాల్షియం దేంట్లో ఉంటుంది మీకు తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఏం తినకూడదో తెలియకపోవడం వల్ల అయ్యి పొయ్యిలో కిరసనాలు పోసాం, మంట వెలిగించడానికి మంట వెలుగుతుంది, మళ్ళీ నీళ్ళు పోసాం, మళ్ళీ కిరసనాలు పోసి అంటించాం, మళ్ళీ మా నీళ్ళు పోతుంది, ఉపయోగం ఏమీ లేకుండా అయిపోతుంది.
ఉమ్.
తర్వాత తాజా పండ్లు, గింజలు మీ అందరికీ తెలుసు, చియా సీడ్స్ అంటారు, చాలా తక్కువ రేట్ అవి, ఇవి కూడా వాడుకోవచ్చు.
చియర్స్.
ఇంకోటి ఏంటంటే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మూడు పూటల నువ్వులు తినొద్దు, వారానికి ఒక్కసారి.
ఆ.
ఇంత నువ్వులుండ వారానికి ఒక్కసారి తింటే మీకు వారానికి సరిపడా కాల్షియం బాడీ లాగేసుకుంటుంది, చక్కగా స్టోర్ చేసుకుని రోజుకు కొంచెం వదులుకుంటుంది.
ఉమ్.
నువ్వులుండ మంచిది కదండి, డైలీ ఒక ఉండ తిన్నారనుకో వేడి చేసిపోద్ది, అది రివర్స్ అయిద్ది అనమాట, అధికం అయిపోయి కాల్షియం వారానికి ఒక నువ్వులుండ. డైలీ వేరుశనగ తినొచ్చు, డైలీ కొబ్బరి ఉండ తినొచ్చు. వారానికి ఒక నువ్వులుండ. బాగా లోపం ఉన్నవాళ్ళు కొన్ని రోజులు వారానికి రెండు ఉండలు అలా తింటే అసలు మన బాడీలో కాల్షియం లోపం రాదు. కాల్షియం ఫుల్గా ఉందనుకోండి, కింద పడిన దెబ్బలు తగిలి చాలా అనారోగ్య సమస్యలు మనకి తగ్గిపోతాయి. ఓకేనా? ఇది యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్లో చెప్పవలసిన రెండవ పాఠం. ఈరోజు మీ అందరి కోసం ముందుగానే చెప్పేస్తాను. ఓకేనా? హెల్త్కి సంబంధించి యవ్వన దశలో ఈ లక్షణాలు, ఈ చె- చెడు అలవాట్లు, ఈ చెడు అలవాట్లు మంచి అలవాట్లు అండి?
మంచి మంచి
చెడు అలవాట్లేనండి, మంచి అలవాట్లు ఇవి కావు.
కాదు.
ఓకేనా? ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఏ పదార్థాలు తినాలో మాకు తెలుసు, కానీ ఏ పదార్థాలు తినకూడదో తెలియకపోవటం వల్ల, తినదగిన తినదగని రెండు పదార్థాలు కలిపి తినడం వల్ల బాడీలో వచ్చే అనా అనేక రకాల సమస్యల గురించి నీ పిల్లలు తెలియజేశాను. కాల్షియం గురించి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నీ పిల్లలు తెలియజేశాను తండ్రి. మా బాడీలో ఉన్న కాల్షియాన్ని కూడా ఈ పదార్థాలు పీల్చేసుకుని మమ్మల్ని బలహీనపరుస్తాయని నేర్చుకున్నాం. దాని ప్రకారం వాటికి మేము దూరంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఉండే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయి.